Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
దత్తాత్రేయుడు కథలో ఉంటుందంటే శ్రీపాద శ్రీవల్లభుడైన మహానుభావుడు ఉంటాడు. దత్తాత్రేయుని శిష్య పరంపరలో నేరుగా శిష్యుడు అనుకుంటాను. ఆయన చిన్నతనంలోనే ఇలాగే వైరాగ్యంతో ఆయన సన్యాసం స్వీకరిస్తానంటాడు పదేళ్లకు పన్నెండేళ్లకు. తల్లి ఒప్పుకోదు. పైగా సమస్య ఏమిటంటే పెళ్ళైన వాడు సన్యాసం తీసుకోవాలంటే భార్య ఒప్పుకోవలసిందే. ఏదో విరక్తితో సన్యాసం అంటే కుదిరే పని కాదు, మళ్ళీ వచ్చేస్తాడు, అప్పులు తీరిపోగానే వచ్చేస్తాడు. అలా కుదరదు ఇక్కడ. అలాగే పెళ్ళి కానివాడు సన్యాసం అంటే తల్లి ఒప్పుకోవాల్సి, తండ్రి కంటే కూడా ముందు తల్లి. ఎందుకంటే ఈ శరీరాన్ని ఇచ్చింది ఆవిడ, తండ్రి జన్మకి కారణం అయ్యాడు. కానీ మనం ఏ శరీరానికి సన్యాసమనో ఇంకోటో ఏదో అంటున్నామో ఆ మొత్తం శరీరం మొత్తం ఇందులో రక్త కణాలు ఎన్ని కోట్లు ఉంటే అన్ని కోట్లు తల్లి శరీరం నుంచే వచ్చాయి, సందేహం లేదు అందులో. అంటే తల్లికి ఎక్కువ రుణపడి ఉన్నాం మనం. అందుకని శ్రీపాద శ్రీవల్లభుడు దిగంబరుడు. ఆయన ఆయన ఒంటి మీద గోచి పెట్టుకుందుకు అంగీకరించాల. రమణ మహర్షి కంటే కూడా విచిత్రం అది. గోచి కూడా పెట్టుకోలేదు ఆయన. ఎందుకు వచ్చింది అన్నాడు అంతే ఆయన. ఎందుకు ఆ గోచి అన్నాడు ఆయన. శరీరమే బరువు, గోచి ఏమిటి అన్నాడు ఆయన. శ్రీపాద శ్రీవల్లభుడు అంటే అంతే. చివరికి ఆయన సన్యాసం స్వీకరించేందుకు తల్లి అంగీకరించకపోతే, అమ్మా నేను పుట్టిన ప్రయోజనం వేరమ్మా, నన్ను వదిలే, దయచేసి పిల్లల్ని కనడానికి పెళ్ళిళ్ళు చేసుకోవడానికి చాలామంది ఉన్నారమ్మా ప్రపంచంలో, దయచేసి నన్ను వదిలేయండి. ఆ తల్లి మమకారంతో వదలడం ఇష్టం లేక ఎలాగైనా ఆపకాల ఆపాలని విచిత్రమైన కోరిక కోరిందండి. పెడతావా, నేను ఇచ్చిన శరీరం నాకు ఇచ్చి వెళ్ళమందండి. అంత భయంకరమైన కోరిక. ఎవరైనా సం పరిష్కరించగలరా ఈ సమస్యని? నేను ఇచ్చిన శరీరం నాకు ఇచ్చి వెళ్ళరా, అందుకేగా నాకు చెబుతున్నావు, నేను కాదన్నా పెడతాను అంటున్నావు, నువ్వు పెళ్లి చేసుకోకపోయినా మంచిదే, నా కళ్ళ ముందు ఉండాలి. కళ్ళ ముందు ఉంటే కుదరదమ్మా, నా ఉద్యమం వేరు, నా తపస్సు వేరు, నన్ను అర్థం చేసుకో తల్లి అంటే ఆవిడ చేసుకోలేదు. ఆవిడ మమకారం ఆవిడది ఏం కాదంటాం. నేను ఇచ్చిన శరీరం నాకు ఇచ్చి వెళ్ళమంటే ఈ దేశంలో పుట్టిన మహానుభావుడమ్మ, పిఠాపురంలో ఆయన పీఠం ఉంది, శ్రీపాద శ్రీవల్లభ పీఠం అని. పది పన్నెండేళ్ల వయస్సులో ఆ బాలుడు నిజమేనమ్మా ఇస్తా అని కత్తి పట్టుకొచ్చి చర్మాన్ని ఇక్కడ తోలు ఒల్చేసి తీసుకో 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 అని ఇలా ఒల్చేసుకోవడం ప్రారంభించాయండి. కర్ణుడు కవచకుండలాల కోసం ఒల్చేసినట్టుగా తన శరీరాన్ని. ఇంకా ఆయన కవచము కుండలాలు ఒల్చాడు, ఈయన తోలే ఒల్చేశాడు. నెత్తురు చిందేస్తూ ఉంటే కారిపోతుంటే తల్లి దండం పెట్టి వద్దురా వద్దురా వద్దురా, నేను చూడలేరురా, ఎక్కడున్నా నువ్వు సుఖంగా ఉండాలిరా, వెళ్ళు నాయనా అని అనుమతి ఇచ్చిందండి. అది ఈ దేశం, అది భారతదేశం. అంతంత సాహసమూర్తులు పుట్టారని సన్యాసం కోసం, అంత మమకారమూర్తులు పుట్టారు ఈ దేశంలో శ్రీపాద శ్రీవల్లభుడు తల్లి లాంటి వాళ్ళు. ఆ మమకారానికి ఈ దేశమే ప్రసిద్ధి, ఆ త్యాగానికి ఈ దేశమే ప్రసిద్ధి. అందుకే ఈ దేశంలో ప్రత్యణువు పవిత్రమేనమ్మా. ఎన్ని అవినీతి కుంభకోణాలు బయటపడినా సరే దేశం పవిత్రమైన దేశ పవిత్రతను మనం కాపాడాల్సిందే. అందుకోసమే మన లక్ష్యం. మనం ఏమీ నీరసపడకూడదు. ఆ మహానుభావుడు మనకు తోడున్నాడు, ఆయన తేజస్సు మనకు తోడుంది. ముగ్గురు మూర్తుల తేజస్సు త్రిమూర్తుల తేజస్సులా మనకు తోడుంటుంది. ఈ మఠం హాయిగా ఈ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నంతకాలం భారతదేశానికి కాదు ప్రపంచానికి వచ్చిన ముప్పు లేదండి ఖచ్చితంగా. ఆ ప్రచారం ఎంత జరిగితే అంత మంచిది, ఎన్ని దేశాలకు వెడితే అంత మంచిది. అందుకోసమే మనమంతా కృషి చేయాలి.